రాష్ట్రంలోని నియంతను సాగనంపడానికి సంసిద్ధులు కావాలని ఏలూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి బడేటి చంటి ప్రజలకు పిలుపునిచ్చారు. 44వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జీలు చౌటుపల్లి శ్రీనివాస్, మెళ్లపాక వెంకన్న ఆధ్వర్యంలో బడేటి చంటి సమక్షంలో వైసీపీ నాయకులు మేతర విజయ్తో పాటు 100 మందికి పైగా యువతీ యువకులు టీడీపీలో చేరారు. వీరందరికీ బడేటి చంటి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా గన్బజార్ సెంటర్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న బడేటి చంటి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో దుర్మార్గమైన రాక్షస పాలన కొనసాగిస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు, అక్రమాలు, దోపిడీలు అంతం కావాలంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందని చెప్పారు. 44వ డివిజన్లో తనకి భారీ మెజారిటీ ఇవ్వాలని బడేటి చంటి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తొలుత మేతర్ విజయ్ ఆధ్వర్యంలో బడేటి చంటికి ఘనస్వాగతం పలికారు. భారీ గజమాలను క్రేన్ సహాయంతో వేశారు. దారి పొడవునా పూలవర్షం కురిపించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు భీమవరపు హేమ సురేష్, పప్పు ఉమామహేశ్వరరావు, కర్రి శ్రీనివాస్, టీడీపీ నాయకులు చోడే వెంకటరత్నం, పెద్దిబోయిన శివప్రసాద్, వందనాల శ్రీను, నాయుడు సోము, దాసరి ఆంజనేయులు, పూజారి నిరంజన్, మారం అను తదితరులు పాల్గొన్నారు.
తిట్టించడమే మీ ఎజెండా, వాళ్ళ భరతం పట్టడమే ఇక మా ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, నిన్ను నమ్మిన ఆంధ్ర ప్రజలు బలిరా. కొండలను తవ్వడమే మీ ఎజెండా, తిన్నది కక్కించడమే ఇక మా ఎజెండా. చల బలిరా బలి బలిరా బలిరా, ఒక్క ఛాన్స్ ఇస్తేనే ఆంధ్ర ప్రజలు బలిరా.
అగో పిచ్చి మందు అమ్ముతున్నాడు జగను,
నేనున్నా నే విన్ననన్నడు,
మా నట్టి విరిచి నవ్వుతున్నాడు.
సలహాదారులు అంతా సన్నాసులే, మీ మంత్రుల నోటి వెంట పచ్చి బూతులే, మీ వెకిలి నవ్వులన్నీ కోతి చేస్తలే. కేసులు తప్పించుకునుడే మీ ఎజెండా, ధర్మాన్ని రక్షించడమే మా ఎజెండా. చలో బలిరా బలి బలిరా బలిరా, నిన్ను నమ్మిన ఆంధ్ర ప్రజలు బలిరా. రేపన్నది లేదురా నీ ఎజెండా, భవిష్యత్తుకు గ్యారంటీ రా.
నమస్కారం. మరి ఈ రోజున మేతర విజయ్ కుమార్ మరి ఏదైతే వైసీపీ నియంత్రిత పాలన, ప్రజలకు ఏమీ మేలు జరగట్లేదన్న ఉద్దేశంతో మరి తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నందుకు ముందుగా అతన్ని అభినందిస్తున్నాను. దువ్వాల విజయ్ కుమార్ కూడా తీసుకొచ్చి మీ అందరికీ కూడా నాయకత్వాన్ని పెంచి మీ వార్డుకి అత్యంత నిధులు తీసుకొచ్చి మళ్ళీ బడేటి బుజ్జి గారి హయాంలో ఏ విధంగా అయితే అభివృద్ధి జరిగిందో అదే అభివృద్ధి మీ యావత్ 44వ డివిజన్ కూడా చేస్తానని మీ అందరూ కూడా చెప్తున్నా. ఇవాళ అనేక సమస్యలతో మీరు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. పొగ కొట్టేది లేదు, పెనాయిల్ కొట్టేది లేదు, అందరూ కూడా మీరు దోమలు కూడా గుర్తు చేస్తున్నారు. ఎందుకనంటే రోజు రాత్రి కొడటం వల్ల మీరు వైసీపీ ప్రభుత్వానికి ఓటేయద్దు, ఓటేయద్దు, ఓటేయద్దు అని చెప్తున్నా, మీ అందరూ కూడా తెలుస్తున్నా. అంతేనా? అందరూ కూడా హాస్పిటల్కి ఖర్చు అవుతున్నాయి, అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నాం అనేది మీ అందరికీ కూడా తెలుసు. ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చాక ఏ విధంగా అయితే అన్ని ధరలు పెరిగిపోయినాయో ఆ ధరలన్నీ తగ్గిస్తామని చెప్పి చెప్పడానికి మీ అందరికీ కూడా సూపర్ 6 మేనిఫెస్టో ద్వారా ఒకటి అందరికీ కూడా ఇచ్చారు. ఏ పథకం కూడా పోదనే ఉద్దేశం మీ అందరికీ కూడా తెలియదనే ఉద్దేశంతో మీకు ఆ పథకాలన్నీ ఇచ్చి సంక్షేమంతో పాటు అభివృద్ధి తెలుగుదేశం పార్టీలోనే జరుగుద్దని మీ అందరికీ కూడా చెప్పడానికి అవన్నీ ఇవ్వడం జరిగింది. బడేటి బుజ్జి గారు రుణం తీర్చుకునే అవకాశం 2024లో ఉంది. పై నుంచి ఆయన చూస్తానే ఉంటాడు. నేను గెలిపించిన వార్డుని మళ్ళీ నా పేరు రూపేణా నాకు ఇచ్చి నా రుణం తీర్చుకున్నారా లేదా అనేది మీ అందరి దగ్గర నుంచి కూడా తీసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. మీ అందరినీ కోరుకునేది ఒకటే, తప్పనిసరిగా ఏదైతే మీ అందరికీ కూడా అందుబాటులో ఉండే నాయకుడు, అభివృద్ధి చేసే నాయకుడు, మీకు ఏ సమస్య వచ్చినా సరే మీరు డైరెక్ట్ గా ఫోన్ చేసే సదుపాయం మీకు ఉంది. ఇందులో నుంచి మీరు ఎవరైనా సరే మీ ఎవరికి కూడా ఇక్కడ మగవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలంటే కనీసం ఫోన్ చేసి ఉన్నాడో లేదో కనుక్కుందా ఉంటే కూడా తెలియని పరిస్థితి ఇక్కడ ఉంది. అంతేనా కాదా చెప్పండి? మీరు వెళ్ళేటప్పుడు 200 ఆటో పెట్టుకుని వెళ్ళాల్సిందే తప్పితే ఉన్నాడా లేదా అనేది తెలియదు.
అమ్మ, ఇక్కడ అందరూ మహిళలు ఎక్కువ ఉన్నారు. మీ అందరికీ చెప్పేది ఒకటే, మనకి అందుబాటులో ఉన్న విజయ్ మన వెనకాల కాదు, మన ముందుండి అభివృద్ధి వైపు నడిపిస్తానంటున్నాడు. ఈ సభ సందర్భంగా విజయ్ వెంట ఉంటూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని చంటనని అధిక మెజార్టీతో గెలిపిద్దామని ఒక్కసారి అందరూ జై తెలుగుదేశం అని చెప్పండి అమ్మా. ఇదే ఊపు ఎలక్షన్ లో చూపించి మంచి మెజార్టీతో మన చంటని గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తున్నాను. Thank you.